దేశంలో ఎవరు బాధపడ్డా, ఎవరు బా వద్దన్నా మూడోసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావడం ఖాయమనే విషయం ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అద్భుతమైనటువంటి మెజార్టీ మళ్ళీ ఈసారి రాబోతుంది. గతంలో కంటే మూడు వందల రెండు సీట్లు గతంలో వస్తే ఈసారి మరి ఇంకా పెద్ద ఎత్తున సీట్ల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. అనేక రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ కానీ ఇతరులకు ఒక్కొక్క సీటు కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు. అనేక రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ మరి ప్రజల యొక్క మద్దతుతో మూడోసారి హ్యాట్రిక్ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో రానున్నది. మరి తప్పకుండా ఈ దేశంలో మనకు తెలుసు, చూస్తా ఉన్నాం గత తొమ్మిది సంవత్సరాలుగా అనేక రకాల మార్పులు. గతంలో పది సంవత్సరాలు మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేంద్ర మంత్రులే జైలుకి వెళ్ళిన విషయం మనం చూస్తా ఉన్నాం. ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో ఉన్నటువంటి మంత్రులే జైలుకి వెళ్లాల్సి వచ్చింది అవినీతి కుంభకోణాలు. అది టూ జీ స్పెక్ట్రం కుంభకోణం కావచ్చు, బొగ్గు కుంభకోణం కావచ్చు, కామన్వెల్త్ గేమ్ కుంభకోణం కావచ్చు, ఈ రకంగా అనేక కుంభకోణాలు సుమారు పన్నెండు లక్షల కోట్లు కాగ్ రిపోర్ట్ ద్వారా సుప్రీంకోర్టు ద్వారా బయటకు వచ్చినటువంటి అంశాలు ఇవి ఆన్ రికార్డు. కాబట్టి ఆ రోజు ప్రతిరోజు ఏ పేపర్ చూసినా కూడా కుంభకోణాల గురించే మరి వార్తలు వచ్చేటువంటి విషయం మనం చూశాం. కానీ ఈరోజు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా మనం చూస్తా ఉన్నాము, ఒక్క రూపాయి అవినీతి లేకుండా ఒక నీతివంతంగా, ఒక సమర్థవంతంగా మరి ఈరోజు ఒక స్థిరమైనటువంటి సుస్థిరమైనటువంటి ప్రభుత్వాన్ని, నాయకత్వాన్ని దేశానికి ఇవ్వడం ద్వారా దేశ ప్రజల్లో ఒక విశ్వాసం తీసుకొచ్చాము. ప్రపంచంలోనే ఈరోజు భారతదేశము ఐదవ ఆర్థిక శక్తి గల దేశంగా, లార్జెస్ట్ ఎకానమీ కంట్రీ ఏదంటే ఈరోజు ఐదవ దేశం ప్రపంచంలో భారతదేశం ఉంది. యూకే లాంటి దేశాన్ని కూడా వెనుకకు నెట్టేసి యూకే లాంటి దేశాన్ని కూడా వెనుకకు నెట్టేసి భారతదేశం ముందుకెళ్ళింది. ఈరోజు పేద ప్రజలకు సంబంధించి కనీస అవసరాలు కల్పించే విషయంలో ఒక పేదవాడి ఇంట్లో టాయిలెట్ నుంచి మొదలు పెడితే మీ చంద్రమండలాన్ని కూడా ఈరోజు మనం అడుగు పెట్టేటువంటి పరిస్థితి.